Hi, hello, నమస్తే. Welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. చలికాలంలో షింక్ దగ్గర చిన్న చిన్న దోమలు మనము అంట్లు తోముతుంటే చెవుల దగ్గర, ముక్కుల దగ్గర గుయ్యమని సౌండ్ వస్తూ ఉంటాయి కదండి. ఈ షింకు నీట్గా చేసుకోవాలి అని అంటే ఒక చిన్న చిట్కా, కొత్త చిట్కా ఉందండి. యూట్యూబ్లో కూడా ఇంతవరకు ఎవరు చెప్పుండరు. ఈ చిట్కా నా సొంత చిట్కానండి. నేను ట్రై చేసిన తర్వాతే నేను యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నానండి. మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మా వీడియోని టచ్ చేసి వెళ్ళిపోకండి, మా వీడియోని చివరి వరకు చూడండి. మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. ఇప్పుడైతే మనము బోరు కొట్టించకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. చూస్తున్నారు కదండి, షింకు దగ్గర ఎంత డస్ట్ ఉందో పేరుకుపోయి. ఈ డస్ట్ అంతా పోవాలి అంటే మీ అందరి కోసం కొత్త చిట్కా ఉందండి నా దగ్గర. నేను ట్రై చేసిన తర్వాత మీ అందరి ముందు తీసుకురాబోతున్నానండి ఈ వీడియోని. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, ఈ వీడియో చివరి వరకు చూస్తూనే ఉండండి. ఈ వీడియో స్కిప్ చేస్తే ఈ వీడియోలో ఏ ఏ ఐటమ్స్ మనముతో ఈ మిశ్రమాన్ని తయారు చేయబోతున్నాము మీరు మిస్ అయిపోతారండి. అలా అయితే ఇప్పుడు తయారు చేసేద్దామండి. ఒక బౌల్ తీసుకొని ఈ మిశ్రమాన్ని రెడీ చేద్దామండి. గోధుమ పిండి ఉంది కదండి, మనము జల్లిచ్చిన తర్వాత పొట్టు వస్తుంది కదండి, అది కొంచెం తీసుకోవాలండి. గోధుమ పిండి జల్లిచ్చిన తర్వాత వచ్చే పొట్టు ఉంటుంది కదండి, అదండి. ఇదేనండి కొత్త చిట్కా. ఒక స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలండి. షింక్ దగ్గర పసుపుతో నీట్గా క్లీన్ చేస్తే చిన్న చిన్న దోమలు కానీ పురుగులు కానీ ఏమీ రావండి. ఈ లిక్విడ్ ఏంటో చివరిలో, వీడియో చివరిలో చెప్తానండి. ఈ మిశ్రమం ఈ ఐటమ్స్తోనండి మనం తయారు చేసేది. ఇందులో మనము వెనిగర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక మూత వరకు వెనిగర్ని కూడా తీసుకొని చక్కగా కలుపుకుందామండి ఈ మిశ్రమాన్ని. ఇదేనండి షింకులో ఉన్న డస్టుని, చిన్న చిన్న దోమల్ని రాకుండా చేస్తుందండి ఈ లిక్విడేనండి. మొత్తం ఈ మిశ్రమమేనండి. కలుపుకుందామండి బాగా మనము. నాలుగే నాలుగు ఐటమ్స్ అండి. పసుపు, గోధుమ పిండి జల్లిచ్చిన తర్వాత పొట్టు వస్తుంది కదండి, పొట్టు, అలాగే వెనిగర్ అండి, ఎల్లో కలర్ లిక్విడ్ అండి, అదేంటో చివరిలో చెప్తాను. ఈ నాలుగే నాలుగు ఐటమ్స్తో ఇంట్లోనే అతి తక్కువ ఖర్చుతో మనము ఈ షింక్ని నీట్గా శుభ్రంగా దోమలు రాకుండా ఈ చలికాలంలో చిన్న చిట్కానండి నీట్గా చేసుకోవచ్చండి. ఈ చిట్కా మీ అందరి కోసం చేసి చూపిస్తున్నానండి. నేను ట్రై చేసిన తర్వాతే ఈ వీడియో యూట్యూబ్లో పెడుతున్నానండి, చూడండి.
రెడీ అయిపోయింది కదండి ఈ మిశ్రమం. మనం ఇప్పుడు షింకుకు అప్లై చేద్దామండి. ఒక కవర్ వేసుకొని మన చేతికి ఏమి గుచ్చుకోకుండా, షింకులో అక్కడక్కడ పగులుంటే ఏమన్నా గుచ్చుకుంటాయి కదండి, అందుకనే మనము ఒక కవర్ వేసుకుందామండి. వేసుకొని రబ్బర్ బ్యాండ్ పెట్టుకుని నీట్గా ఇప్పుడు షింకు మొత్తం అప్లై చేద్దామండి. ఇలా గనక చేసుకుంటే ఏ దోమలు పురుగులు రాకుండా నీట్గా ఉంటుందండి షింకు. ఈ కొత్త చిట్కానండి, యూట్యూబ్లో కూడా ఇంతవరకు ఈ చిట్కా ఎవరు చెప్పుండరండి. మొత్తం నీట్గా అప్లై చేసుకోవాలండి. మొత్తము అప్లై చేసుకుని ఒక గంట వరకు ఇలానే వదిలేయాలండి. గంట తర్వాత నీట్గా శుభ్రం చేసుకుంటే కొత్త షింకులాగా వచ్చేస్తుందండి. మనకు దోమలు కానీ ఏ పురుగులు కానీ రావండి. షింకు శుభ్రంగా కొత్త దానిలా మెరిసిపోతుందండి. మీరే చూస్తారు కదండి. నేనైతే ట్రై చేశానండి. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి మా వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. ఈ కొత్త చిట్కా చాలా ఉపయోగకరంగా ఉందండి. మీరు ట్రై చేయవచ్చండి మా వీడియో చూసి. ఇలాగా ఒక గంట వరకు ఇలాగే వదిలేద్దామండి. తర్వాత ఒక స్టీల్ పీస్ కానీ ఒక స్క్రబ్బర్ కానీ తీసుకుని మొత్తం నీట్గా శుభ్రంగా క్లీన్ చేద్దామండి. మూలల్లో చూస్తున్నారు కదండి, నాలుగు వైపులా మూలల్లో నీట్గా క్లీన్ చేద్దామండి. అలాంటి చోట దోమలు ఉంటాయండి. చిన్ని చిన్న దోమలండి, మనకు అసలు కంటికి కూడా కనపడవండి. అలాంటి దోమలు ఉంటాయి. నీట్గా క్లీన్ చేసుకోవాలండి, ఎక్కడ డస్ట్ లేకుండా. మొత్తము స్టీల్ పీసుతో కానీ స్క్రబ్బర్తో కానీ రుద్దుకోవాలండి, ఎక్కడ డస్ట్ లేకుండా. ఈ చలికాలంలో ఈ కొత్త చిట్కానండి మీ అందరికీ యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నానండి. ఈ చలికాలంలో షింకు దగ్గర దోమలు చిన్న చిన్న పురుగులు ఏమీ రావండి, చాలా నీట్గా అయిపోతుంది. ఈ చిన్న చిట్కా మీ అందరి కోసం అండి, కొత్త చిట్కానండి, మీరు ట్రై చేయండి. నీట్గా రుద్దుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ క్లీన్ చేసుకోవాలండి. చూడండి కొత్త దానిలా షింక్ ఎలా రెడీ అయిపోయిందో. ఈ చిన్న చిట్కా వల్ల మనము ఎక్కువ కూడా ఖర్చు పెట్టలేదండి, ఎక్కువ కూడా శ్రమ పడాల్సిన అవసరం లేకుండా ఈ షింకు నీట్గా వచ్చేస్తుందండి. గంట వరకు అలాగే పక్కన పెట్టేసాం కదండి, ఇప్పుడు నీట్గా రెడీ అయిపోతుందండి షింకు. మీరు ట్రై చేయండి. ఎల్లో కలర్ లిక్విడ్ని వేసాం కదండి మనము, విమ్ జెల్ అండి అది. ఈ జెల్ అయితే జిడ్డు లేకుండా ఆయిల్ మరకలు లేకుండా షింకు ఎంతో నీట్గా వచ్చేస్తుందండి. మనం పసుపు వాడటం వల్ల ఏ క్రిములు రావండి. చూడండి కొత్త దానిలా ఎలా రెడీ అయిపోయిందో ఈ షింకు. ఇప్పుడైతే మనము వాటర్ పోసుకొని నీట్గా కడుక్కుందామండి.
అసలు అతి తక్కువ ఖర్చుతో షింక్ అయితే కొత్త దానిలా రెడీ అయిపోతుంది కదండి. వాటర్ పెట్టి నీట్గా క్లీన్ చేసుకుందామండి. ఈ డస్ట్ అంతా ఈ చిన్న లిక్విడ్ వల్ల పోతుందండి. కొత్త చిట్కానండి. మా వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. మీరు ఇంట్లో ట్రై చేయండి. అసలు పసుపు వేస్తేనే ఎంత నీట్గా వచ్చేసిందో చూశారు కదండి షింకు. ఈ yellow colour liquid, Vim gel, అలాగే గోధుమ పిండి పొట్టండి, వెనిగర్, పసుపు, నాలుగే నాలుగు ఐటమ్స్ అండి. నీట్గా వచ్చేస్తుంది కదండి షింకు. ఇప్పుడు వాటర్ పెట్టి క్లీన్ చేసేద్దామండి. మీరు ఇంట్లో ట్రై చేయొచ్చండి. ఈ చలికాలంలో కొత్త చిట్కానండి, మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మా వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకండి, మా వీడియో చివరి వరకు చూస్తూనే ఉండండి. మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరి కోసం నేను చేసిన కొత్త ట్రిక్ అండి, కొత్త వీడియో. ఈ చిట్కా మీ అందరికీ నచ్చుతుందండి. చూడండి షింకు ఎంత కొత్త దానిలో వచ్చేసిందో. ఈ పైపుని చూడండి ఎంత తెల్లగా మెరిసిపోతుందో. మీ ముందే చేసి చూపించాను కదండి ఈ వీడియో. కొత్త దానిలో రెడీ అయిపోయిందండి షింకు. ఏ దోమలు కూడా రావండి. చూడండి నీట్గా కొత్త దానిలా రెడీ అయిపోయిందండి ఈ కొత్త చిట్కా వల్ల. వెళ్ళిపోకండి, మన యూట్యూబ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కదా అండి మనందరము. మా వీడియో అయితే చివరి వరకు చూసేయండి, మీ అందరికీ నచ్చుతుంది. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. చూడండి కొత్త దానిలా షింకు రెడీ అయిపోయింది కదండి, అద్దంలా మెరుస్తుంది. నేను ఈ మిశ్రమాన్ని తయారు చేసి నేను ట్రై చేసిన తర్వాత యూట్యూబ్లో ఈ వీడియో చేస్తున్నానండి. మీరు ట్రై చేయండి. కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. ఈ చలికాలంలో కొత్త చిట్కానండి, మీరు ఇంట్లో ట్రై చేయొచ్చండి. నాలుగే నాలుగు ఐటమ్స్తో మనం ఎక్కువ కష్టపడలేదండి, ఎక్కువ ఖర్చు కూడా పెట్టలేదు. కొత్త దానిలా ఎలా రెడీ అయిపోయిందో ఈ షింకుని చూస్తున్నారు కదండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు ఈ మిశ్రమాన్ని తయారు చేసి మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి ప్లీజ్ అండి. Thank you.